అలా ప్రభావతి అయితే అందరి వాళ్ళ మధ్య వేరియేషన్ చూపించేసరికి సుశీలమ్మ అయితే ప్రభావతి కసి అలా చూస్తూ ఉంటుంది. బాలు ఆడిన మాటలకి ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక నా భార్యకి మాత్రం ఏ సౌకర్యం లేకుండా చూసుకోవాలి కదా, నేను నేల మీదైనా పర్లేదు పడుకోగలను, నేను డ్రైవర్ డ్రైవర్ గారిని కదా, నాకు ఈ ప్లేస్ ఏం కొత్త కాదు అని అనేసరికి సుశీల కొంచెం ఫీల్ అవుతూ ఉంటుంది బాలు మాటలకి. ఇక ప్రభావతి అయితే ఏం పట్టినట్లుగా అలా చూస్తూ ఉంటుంది. ఇక సత్యం కూడా కొంచెం ఫీల్ అవుతూ ఉంటాడు ప్రభావతి ప్రవర్తనకి. ఇక నాకేం నేలేం పాతేం కాదు, నాకు నేలేం అలవాటే అని చెప్పేసి అంటూ ఉంటుంది. నాకు నేల మీద నేను కూడా నేల మీదే ఉంటాను అని అంటూ ఉంటుంది మీనా. అలా అనేసరికి మీకెందుకురా ఆ కర్మ, నా రూమ్ ఉంది కదా, నా రూమ్ వెళ్ళండి అని అంటే ఇక నవ్వుకుంటూ ఉంటుంది మీనా బాలు. ఇక నా రూమ్లోకి వెళ్ళి బట్టలు సర్దండి, నిన్ను నేను ఎప్పుడు తక్కువ చేసి చూడను బాలు, నీకు ఆ విషయం తెలుసు కదా అని చెప్పేసి అనేసరికి ఏం మాట్లాడకుండా లోపలికి వెళ్ళండి అని అంటూ ఉంటుంది. ఇక ప్రభావతి అయితే అలా చూస్తూ ఉంటుంది. వాళ్ళు లోపలికి వెళ్తూ ఉంటారు. ఇక నువ్వు మాత్రం ఇక్కడ ఉన్నన్న నాలు ఈ నేల మీద చాప మీద పడుకోవాలి ప్రభావతి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది సుశీలమ్మ. అలా అనగానే ఏంటి నేను ఈ నేల మీదే చాప మీద పడుకోవాలా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది ప్రభావతి. ఆ మాట వినగానే మా సత్యం షాక్ నవ్వుకుంటూ ఉంటాడు. ఏంటండి మీ అమ్మకే సపోర్ట్ చేస్తున్నారంటే పెదరాయుడు తీర్పు ఇక్కడ కాదనే వారు ఎవరూ లేరు అని సత్యం అనేసరికి సుశీలమ్మ అయితే నవ్వుకుంటూ ఉంటుంది. ఇక బాలు మీనా వాళ్ళు కూడా నవ్వుకుంటూ ఉంటారు. మంచి పని అయింది ప్రభావతికి అనేది అనుకుంటూ ఉంటాడు. ఇక ఏంటి అత్తయ్య మీరు అని అంటే, సరే మీనా ప్రభావతి నీతో పాటు నేను కూడా ఉంటాను కదా అని సత్యం అనేసరికి, లేదురా సత్యం నీకు మాత్రం ఒక మంచం ఇస్తాను, నీకు మంచి మంచం ఉంది, నీకు నీది నీకు ఇస్తాను, కానీ నీ భార్య మాత్రం కిందే పడుకోవాలి అని ప్రభావతి సుశీలమ్మ ప్రభావతితో అంటూ ఉంటుంది. ఆ మాటలకి ప్రభావతి అయితే మండిపడిపోతూ ఉంటుంది, నవ్వుకుంటూ ఉంటుంది సుశీలమ్మ. ఇక మంచి పని అయింది, తిక్క కుదిరింది, మా అమ్మ మాటకి ఎవరు ఇక్కడ ఎదురు చెప్పడానికి వీలు లేదు అని సత్యం అంటూ ఉంటాడు. ఆ మాటలకి అలా చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. ఇక బాలు మీనా వాళ్ళు కూడా నవ్వుకుంటూ ఉంటారు సుశీలమ్మ ఆడిన మాటలకి. ఇక ప్రభావతి అయితే కొంచెం ఫీల్ అవుతూ అలా ఉడికిపోతూ ఉంటుంది వాళ్ళ అత్త చేసిన పనికి.